మా గణేష్ విక్కీ సౌండ్ తగ్గించు.
బోలో గణేష్ మహారాజ్ కి
జై. అయిపోయిందండి మళ్ళీ రాలేదు. Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇప్పుడైతే మనకి వినాయక చవితి కదా, నెక్స్ట్ డే అనమాట. ముందు రోజు ఏం చేస్తున్నామంటే నేను ఇప్పుడు వినాయకుడిని తేనికైతే వెళ్తున్నాను. ఎక్కడికో తెలుసా, షాప్కి. అక్కడ నుంచి అయితే వచ్చాను. మా వారు మెల్లగా వస్తారు, పిల్లలు అయితే దెబ్బలాడుతూ ఉంటారు కాబట్టి నేను ముందైతే వచ్చేస్తాను, తను వెనకాల వచ్చేసి ఇంకా ఫ్రూట్స్ అన్నీ తీసుకోవాలి కదా, సో వినాయకుడికి కూడా తీసుకుందాం అనేసి ఇంకా అలా వెళ్తున్నాను. యాక్చువల్గా నేను చేద్దామనేసి అనుకున్నాను, ఫుల్ వర్షం వల్ల ఇంకా అది డ్రై అవ్వదు కదా అనేసి ఇంకా నేను వినాయకుడిని అయితే ఈసారి చేయలేదు. లాస్ట్ టైం చేశాను, బట్ ఈసారి చేయట్లేదు, డైరెక్ట్గా ఇంకా కొనేసుకుంటాను. చిన్న వినాయకుడిని పెట్టేసి ఇంకా ఆ రోజే ఇంకా నిమజ్జనం చేయడం, లేదంటే పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తాం అనమాట. సో రోజేనండి మేమైతే నేను మా హస్బెండ్ మెల్లగా వచ్చాము ఇంటి నుంచి, ఎందుకంటే పిల్లలు ఏడుస్తారనేసి. వాళ్ళకి బయటికి వెళ్తే చాలా ఏడుస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళు తీసుకురావాలంటే వర్షం కాబట్టి ఇద్దరం వెళ్ళేసి గణేష్ని సెలెక్ట్ చేసుకుని వచ్చేసాము. చిన్న గణేష్ అని. ఇది ఫస్ట్ టైం అది మా ఇంట్లో పెట్టడము. మా అత్తయ్య అన్నారు వద్దు, మనకి ఎప్పుడు అలవాట్లేదు కదా, పెట్టొద్దు అని చెప్పారు. కానీ నేను లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే కొంచెం పార్టిసిపేట్ చేయాలి అంటే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలంటే అప్పుడు గణేష్ చేశాను, మీకు గుర్తుందో లేదో. అప్పుడు చేయడం వల్ల నేను ప్రతి సంవత్సరం ఇంకా పెట్టాలి అనేసి అనుకున్నాను. అప్పుడు లాస్ట్ ఇయర్ అయితే 7 డేస్ పెట్టాను అనమాట ఇంట్లో. ఈసారి అయితే ఇంకా 1 డే అయినా పెట్టేది మనిషి. ఇంకా గణేష్ తేడానికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మా విలేజ్ అనమాట. ఇక ఫుల్ వర్షం అండి, అది ఎట్లా జరుగుతుందో అనుకున్నాము కానీ బాగా జరిగిందండి. సో ఇక్కడైతే ఇంకా అయిపోయింది. ఫస్ట్ అయితే నేను గణేష్ ఇంకో దగ్గర తీసుకున్నాను, ఇక్కడికి వచ్చాక ఇంకా బాగున్నాయి అనమాట. సో ఏదైనా గణేషే కదా అనేసి అనేసుకున్నాను. ఇక్కడైతే మనకి ఫ్రూట్స్ అయితే అన్ని రకాలు ఉండాలి కదా, సో మాకు దొరికిన అన్ని మాత్రమే తీసుకొని ఇంకా అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోయాను.
సో ఇంకా గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లేవగానే నేనైతే పాపం పాలు ఉండండి కొన్ని మొత్తం ఇంకా అయిపోయింది అనమాట. పిండితో చేసింది అనమాట. ఇంకా సుజి రవ్వతో అయితే చేయకూడదు, ఫస్ట్ అయితే దీంతో, ఒకవేళ ఇది లేకపోతే ఇంకా రవ్వతో చేస్తారు. ఇక్కడ వంటలన్నీ చుట్టేసాము. ఏంటన్నా తప్పు, ఇది జేజి కోసం కదా, తినకూడదు, ఓకేనా? మీరు మార్నింగ్ మార్నింగ్ ఈరోజు త్వరగా లేచింది, లేదంటే 8:30కి మేము అందరం లేచేవాళ్ళము. ఇంక ఈరోజు ఇంకా పూజ కాబట్టి త్వరగా లేచాము. ఇక్కడైతే మార్నింగ్ ఇంకా పాలుండ్లు అవుతుంది. ఉండలు అయితే మేము మళ్ళీ అది వేరే దాంతో చేస్తాము, పెద్దగా ఉంటాయి. ఇది పాలుండ్లు అనమాట వస్తుంది. ఉండ్రాల కోసం అండి ఇక్కడైతే తయారు చేస్తున్నాం పాలుండ్లు. ఎప్పుడు కూడా ఇదే శారీ అనుకోకండి, ఇది పూజ శారీ అనమాట. పూజ చేసేటప్పుడు ఇది కట్టుకుంటుంది, తర్వాత మళ్ళీ తీసేస్తుంది అనమాట. సో ఇదిగోండి పాలుండ్లు నేను ఆల్రెడీ చుట్టేసాను కదా, ఇవంతా ఒక 1 అవర్ పట్టిందండి. 7కి స్టార్ట్ చేస్తే 8 వరకు అయిందనమాట. ఇక్కడ పులిహోర అయితే రెడీగా అయిపోయింది, పులిహోర చేసేసింది, తాలింపు పెట్టేసింది. మాత్రం తెల్లవారి నుంచి కిచెన్లోనే ఇది కూడా ఈ లడ్డూల దగ్గరనే ఉంటున్నాడు. రే నానా, అదేంటంటే లడ్డు నాన్న జేజి కోసము తెలుసా. బియ్యం పిండి వేసిన తర్వాత ఇది కాసేపు మొత్తం ఇంకా దగ్గర అయిన తర్వాత లాస్ట్కి వేయాలి. బియ్యం పిండి సరిపోయి కొంచెం బియ్యం పిండి వాటర్ వేసేసి కలుపుకోవడమేని.
దీన్ని ఏమంటారు? ఓహో, లడ్డూలు వేయడమే, ఇందులో వేసుకోవడమే. ఎక్కువసేపు ఉడకవసరం లేదు, జస్ట్ రెండు ఇట్లా అయిపోయి ఉడికినంత వరకు ఇంక దించేయడమే, ఎక్కువ కలపకూడదు. మళ్ళీ అందులో వేసేయడమే. ఇది అయిపోయింది. ఇంక ప్రసాదాలు అన్నీ అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ పూజకి స్టార్ట్. ఇక్కడైతే మా వారు మొత్తం ద్వారబంధానికి ఫ్లవర్స్ అయితే పెడుతున్నారండి. ఇవి ఇంకా మా సిస్టర్ దగ్గర, చెల్లి దగ్గర ఎక్కువ ఉంటే పంపించింది అనమాట.
సో ఇవన్నీ కూడా మా చెల్లి వాళ్ళవేనండి. తనకి అప్పుడు గృహప్రవేశంకి ఉంటే ఇంకా కొన్ని తీసేసుకున్నాను నేను. ఇక్కడ నేను కాపీరైట్ వస్తుంది అనేసి మాట్లాడుతున్నాను. ఫస్ట్ అయితే నార్మల్గా మాట్లాడాను, కానీ ఇంకా గణేష్ పాటలు వస్తున్నాయి, కాపీరైట్ పడుతుంది అనేసి
ఇక్కడైతే రెడీ చేస్తున్నాము. ఇంకా ఇలా కట్టేసి ఇలా మేనేజ్ చేశారు మా వారైతే పైన.
ఇంకా ఇక్కడ కూడా ఏంటంటే కాపీరైట్ వస్తుందని మాట్లాడట్లేదు. అండ్ ముందు రోజు తెచ్చాం కదండి గణేష్ని, ఇది నేను పక్క రూమ్లో పెట్టాను అనమాట. అక్కడ నుంచి ఇంకా ఇంట్లోకి అయితే తీసుకుని వెళ్తున్నాము. అయితే తేగానే మనం ఇంట్లోనైతే పెట్టకూడదు కదా, అందుకోసమే పక్క రూమ్ పెట్టేసి టైమింగ్ అనేది ఉంటుంది కదా, ఈ టైంకి తేవాలి గణేష్ అంటే. ఇంకా అదే రోజు వినాయకుడిని తీసుకొని ఇంటికైతే వెళ్తున్నామండి. సో గణేష్ అంటున్నాను అనేసి అనకండి, గణేష్ అన్న వినాయకుడు అన్న ఒకటే కదా, అందుకోసం.
గణేష్ డాడీ ఓపెన్ చేస్తారు, ఫోటో తీసేసుకుందాం, ఓకేనా? జేజీ ఇదిగోండి హాయ్ చెప్తున్నాడు గణేష్కి. గణేష్ని పెట్టామండి. ఇది ఫస్ట్ టైం అనమాట పెట్టడం, ఎందుకంటే లాస్ట్ టైం నేను పూజ చేశాను కదా, సో అందుకోసమే ఇప్పుడు తేవడం జరిగింది. చిన్న గణేష్, మళ్ళీ ఇది ఈవినింగ్ పెద్ద గణేష్ దగ్గరికి వెళ్ళిపోద్ది.
ఎన్ని పూజలు చేసినా ఏది చేసినా కూడా విఘ్నేశ్వరుని అయితే మనం తయారు చేసుకోవాలి కదండి. సో అందుకోసం ఇక్కడ నేను పసుపుతో విఘ్నేశ్వరుని రెడీ చేస్తున్నాను.
ఎందుకంటే నార్మల్ ఈ దండ కాకుండా ఇలా దేవుడికి కూర్చాను పెడతామండి నంది వర్షణలో. ఇది ఇప్పుడు మాల దేవుడికి పెడతాము.
పూజ స్టార్ట్ చేయాలి మనకి. ఆగు నాన్న ఆగు,
వినాయక మనసు మార్చురా, మనసు మార్చురా,
అల్లరి ఎక్కువ ఉన్నారనేసి.
తండ్రి అల్లరి మనసు.
ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వాయునామాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఇస్కేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంసారాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధ్యక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః. ఓం
ఇంకా చూసారు కదండి, మా వారైతే ఇక్కడ అంతా కూడా చదువుతున్నారు. మెయిన్ ఏమనుకున్నాం అంటే ఆ కథ చదవాలా లేదని అది ఒక ఇందులో ఉండిపోయామన్నమాట. సో బుక్ లేదనమాట, మేము తీసుకోలేదు. మళ్ళీ మళ్ళీ మొబైల్లో మనం సర్చ్ చేస్తే నేను కథ అనేది వచ్చింది. ఇంకా అలా కథ చదువుతున్నారు. ముందంతా కూడా మనం అవి చదివేసి ఇంకా మాకు తెలిసినట్లుగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పూజ చేసేసుకొని వేసాము.
సమర్పయామి. స్నానం పంచోగ్నం దోహని గణనాయక అనాదినాథ సర్వజ్ఞ గీర్వణే సూర్యకామేశ్వరం నమోస్తుతే.
ఇంకెక్కువ అయితే మీకు బోర్ కొడుతుంది కదా అనేసి కొంచెం మాత్రం వేసాను. సో ఇక్కడైతే మ్యూజిక్.
శుద్ధం స్నానం సమర్పయామి. అత్యంత నల్వ వీర శాంతవంతం శుభం గుహం పరమానంద.
చదువు వచ్చి తండ్రి శుభ్రంగా నాకు మంచిగా ఇలాగా వచ్చి తండ్రి వినాయక నాకు చదువు రావాలా, మంచి బుద్ధి రావాలా, అల్లరి లేకుండా పట్టుకో పిల్లలు చదువు బుద్ధి మీద అంత
దండం పెట్టు, అలాగా బుద్ధి రావాలని.
ఇంకా ఆ రోజు పూజ అంతా అయిపోయినప్పటికీ 10:30 అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు నేను కట్టుకున్న శారీ మీకు ఎట్లా చెప్తూ ఉంటాను కాబట్టి ఇదైతే ప్యూర్ కాంచీపురం అనేసి అనుకుంటున్నారు, కాదండి, అలా కనిపించేది సాఫ్ట్ శారీ అనమాట. ఇది నేను అనూస్ కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. అండ్ శారీకి బ్లౌజ్ అయితే ఇది కాదండి, నా దగ్గర ఉన్న మగ్గం బ్లౌజ్తో మ్యాచింగ్ చేసుకున్నాను. అండ్ ఈ శారీకి వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే ఇంకా బాగుంటుంది. 1500 బిలోనేనండి, అంతా బాగుంది తెలుసా శారీ. అండ్ ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ఫుల్ అంటే నాకు పర్సనల్గా 100కి 100 మార్క్స్ ఇస్తే ఈ శారీ మాత్రం మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు, అంత బాగుంది. అనూస్ కలెక్షన్ వాళ్ళకి నియర్లీ 4 lakhs followers అయితే ఉన్నారండి. చాలా ట్రస్టెడ్ పేజ్, ఒకసారి వెళ్ళి వాళ్ళ పేజ్ని మీరు తప్పకుండా విజిట్ చేయండి అండ్ ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ శారీ డీటెయిల్స్ అయితే తప్పకుండా కనుక్కొని మీరైతే దసరా వస్తుంది కాబట్టి ఆర్డర్ చేసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ.
ఇక్కడైతే పూజ అయిపోయింది. అయిపోయాక మేమైతే ఉండ్రాలండి తింటున్నాము. విక్కీకి వెళ్ళినా అని తినిపిస్తుంది. ఇదైతే తిందండి అసలు, తినవే అంటే స్వీట్ అస్సలే తిందో. ఇక్కడ ఉండ్రాలు బాగున్నాయా? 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 వా, నచ్చిందా నీకు? వీడి మా ఇక్కడ మేము ఇంకా టిఫిన్ అయితే ఇదేనండి. ఇంకా బాగుంది యాక్చువల్, ఇది రవ్వ చాలా బాగుంది తెలుసా. ఎప్పుడైనా ఈ ప్రాసెస్ మీకు చూపిస్తాను, అంత పర్ఫెక్ట్గా రాదు నాకు.
ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఇంకా అయిపోయింది. ఇంకా పెద్ద గణేష్ పెట్టింటారు కదా. ఓకే అండి, ఇంకా మా ఇంట్లో అయితే ఇదిగోండి పూజ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా గణేష్ దగ్గరికి అయితే వెళ్తాము. సో పిల్లలు విక్కీ, సో విక్కీ అండ్ నేను, బాబు అండ్ మా హస్బెండ్ వెళ్తాము. మా ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇప్పుడు నేను పెద్ద గణేష్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అన్నీ పట్టుకొని నూనె. సో ఇప్పుడు మా ఇంటి నుంచి వెళ్తున్నాం. మా అత్తయ్య కొంచెం పడుకున్నారు.
ఇంట్లో పూజ అయిపోయాక మేమైతే పెద్ద గణేష్ దగ్గరికి మా ఏరియాలో పెడితే అక్కడికైతే వెళ్ళాము. ఈ గణేష్ వచ్చేసి మొత్తం కూడా మట్టి వినాయకుడినేనండి, ఎలాంటి ఇదైతే కాదనమాట. మొత్తం మట్టి వినాయకుడిని తీసుకుని వచ్చారంటే కనుక మేము ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఈ గణేష్ కూడా 3 డేస్ ఉంచుతారంట. అండ్ అలానే మా చెల్లె వాళ్ళు కూడా 3 డేస్ ఉంచుతారనేసి విన్నాము. అందుకోసమే మా గణేష్ని నేను అక్కడ వినాయకుడిని అయితే చెల్లె వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాను. ఆ వీడియో మీకు లాస్ట్లో ఉంటుంది చూడండి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా దీపము అట్లా పూజ చేసేసాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
విక్కీ సౌండ్ తగ్గించు, విక్కీ విక్కీ సౌండ్ తగ్గించు. జై. ఇప్పుడు ఇంకా మా చెల్లెళ్ళ ఇంటికి తీసుకుపోతున్నామండి మా గణేష్ని, ఎందుకంటే మేము ఒకటే రోజు ఉంచుతున్నాము. పని ఇంక ఇప్పుడు మాకు డ్రాప్ చేసేస్తారు. సరే చూసాము, పెట్టే లోపలికి వెళ్ళి. ఇంక ఇదిగోండి, జై.
చిన్న గణపతి మన ఇంటికి వచ్చారు.
ఇదిగోండి, వామ్మో, ఇదిగోండి మా గణేష్ వచ్చేసారు. ఇదేమో ఇదిగోండి కళ్యాణ్ వాళ్ళది. సో అయిపోయి బాగా చేసావమ్మా ఏదైతే అయింది కానీ.
మరేమనుకున్నావు?
బాబా బాబా ఏం చేసింది చూడండి పూజ ఇదంతా కూడా.
పట్టేసిన ఏం చేస్తాం
నువ్వు చేసినావా రామోలు చేసినారాలే?
అంటే నా ఒక్కదాందే కాదు, ఇద్దరు చెయ్యి ఉంది లేదంటే.
సో ఇదిగోండి ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. మేమైతే ఇక్కడ తెచ్చుకుని వచ్చాం. మీరు 3 డేస్ పెడతారంటే ఇంకా ఇక్కడే పెట్టేసాం అనమాట.
ఇప్పుడైతే నిమజ్జనం చేసింది, మళ్ళీ సండే కదా, మా అక్క పోయి నిమజ్జనం చేసింది.
అయిపోయిందండి, మళ్ళీ రాలేదు. పూజలు అన్నీ చేయాలి కదా, అంటే అలానే కాదు నిష్టగా ఉండాలి. సో ఇంకా ఎప్పుడు అలవాటు లేదు మా ఇంట్లో, కొత్తగా అనేసి పెట్టేసాం. బాయ్ బాయ్ అనేసి పెట్టేసాం. Bye bye.